ఆచార్య rahul dravid.
50.
A wealth of respect.
అది 2003వ సంవత్సరం. గంగూలీ సారథ్యంలో అప్పటి టీమిండియా ఆస్ట్రేలియా టీం చేతిలో ఫైనల్లో ఓడిపోయాక కంటనీరు పెట్టని క్రికెట్ అభిమాని లేరు. కెప్టెన్గా సౌరవ్ గంగూలీ తర్వాత rahul dravidకి కెప్టెన్సీ బాధ్యతలు అప్పజెప్పాడు. ఈ క్రమంలో 2007 వన్డే ప్రపంచ కప్కి ఎన్నో ఆశలతో అందరూ సిద్ధమయ్యారు. అప్పటి టీమిండియా జట్టులో హేమా హేమీలంతా ఉండటంతో ప్రపంచ కప్ ఖాయం అనుకున్నారు. కానీ విధి వక్రించింది, కాలం కనికరించలేదు. ప్రపంచ కప్లో కనీసం గ్రూప్ దశనైనా దాటకుండానే ఎవరూ ఊహించని విధంగా గుండె పగిలేలా ఇండియా అత్యంత ఘోరమైన పరాభవాన్ని చవిచూసింది. ఎన్నో సందర్భాల్లో టీమిండియాకి ముఖ్యంగా టెస్ట్ మ్యాచ్ల్లో బ్యాటింగ్తో తన డిపెండబుల్ స్టైల్తో జట్టుకు అడ్డుగోడలా నిలబడి ఎన్నో విజయాలు అందించిన the big wall of Indian team player rahul dravid కెప్టెన్గా మాత్రం 2007 వన్డే ప్రపంచ కప్లో చీకట్లు కమ్మేసిన విధంగా దారి కనిపించని అరణ్యంలో చిక్కుకుపోయేలా దుర్భర స్థితిలో కరేబియన్ గడ్డపై కుమిలిపోయాడు. కానీ కాలం ఏమనుకుందో ఏమో కానీ లీడర్గా విజయాన్ని అందించకపోయినా కొంతకాలం ఆగు మిత్రమా అని బహుశా అని ఉంటుందేమో. సరిగ్గా 17 ఏళ్ల తర్వాత మహాభారతంలో కౌరవుల వైపు నిలబడి గురువు ద్రోణాచార్యుడి ఓటమి చెందితే ఈ పొట్టి ప్రపంచ కప్లో ద్రోణాచార్య rahul dravid నిజాయితీగా పనిచేసి ప్రతి క్షణం చెమటోడుస్తూ టీమిండియా జట్టుకి ధైర్యాన్నిస్తూ వెనుకే ఉండి ముందుకు నడిపించాడు. ఆయన నడిపించిన బాటలో నడుస్తూ టీమిండియా రోహిత్ సేన ఆటగాళ్లు సగర్వంగా కరేబియా నుండి భారతదేశానికి బంగారు బాట వేశారు. ఒక రకంగా చెప్పాలంటే 2007లో కెప్టెన్గా కరేబియన్ గడ్డపై ఓటమి చెందిన ద్రవిడ్ అదే గడ్డపై గొప్ప గురువుగా ప్రపంచ కప్ అందుకున్నాడు. బహుశా ఇంతకన్నా గొప్ప అద్భుతం కానీ ఆశ్చర్యపరిచే క్షణాలు కానీ ఇంకేముంటాయి? ఖచ్చితంగా ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ అని క్రికెట్ అభిమానులు చెప్తున్నారు. ఒకసారి టీమిండియా జట్టుకి ఆయన ప్రయాణం ఎలా కొనసాగించాడో చూద్దాం. దశాబ్దన్నర కాలం పైగా ఆటగాడిగా టీమిండియాకు సేవలందించిన ద్రవిడ్ రిటైర్ అయ్యాక కోచ్గా తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. భారత్ ఏ అండర్-19 ఆటగాళ్ల నైపుణ్యాలను సానపట్టడంలో కీలక పాత్ర పోషించాడు. అతని మార్గనిర్దేశకంలో భారత్ అండర్-19 కుర్రాళ్లు ప్రపంచ కప్ గెలిచారు. అంతేకాదు, ద్రవిడ్ జాతీయ క్రికెట్ అకాడమీ అధిపతిగాను పనిచేశాడు. అయితే జూనియర్ జట్లకు కోచ్గా ఎంతో పేరు తెచ్చుకున్న అతను ఏనాడు టీమిండియా కోచ్ పదవిపై ఆసక్తి ప్రదర్శించలేదు. చాలా వినయంతో మెలిగేవాడు. సహచరుడు గంగూలీ బీసీసీఐ ప్రెసిడెంట్ అయ్యాక రవిశాస్త్రి తర్వాత టీమిండియాకి కోచ్గా ఉండేలా ద్రావిడ్ను ఒప్పించగలిగాడు. కానీ కోచ్గా బాధ్యతలు వహించాలంటే కత్తి మీద సాము లాంటి విషయం. టీమిండియా జట్టు ఏమాత్రం ప్రదర్శన చేయకపోయినా కోచ్గా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కానీ 2021 నవంబర్లో బాధ్యతలు స్వీకరించిన rahul dravid ఆరంభంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. కోచ్గా ద్రవిడ్కు మొదట్లో అంత మంచి మార్కులేమీ పడలేదు. 2022 ఆసియా కప్, T20 ప్రపంచ కప్లో టీమిండియా ఆకట్టుకోలేకపోయింది. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్, వన్డే ప్రపంచ కప్ ఫైనల్లోనూ ఓడిపోయింది. చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు ద్రవిడ్. కానీ మౌనంగా ఉంటూ 2024 T20 ప్రపంచ కప్కు ప్రణాళికాబద్ధంగా టీంను సన్నద్ధం చేశాడు. టీంను సంసిద్ధం చేస్తూ ప్రపంచ కప్లో మీరు ఆడగలరు అనే దృఢ నిశ్చయాన్ని కల్పించాడు. ప్రతి ఆటగాడికి తగినన్ని మ్యాచ్ల్లో అవకాశాలు కల్పించడం, వారిలో తప్పుల్ని సరిచేయటం, ఎప్పటికప్పుడు వారి ఆట తీరుని మానిటరింగ్ చేస్తూ గురువు కన్నా గొప్ప స్నేహితుడిగా వెంట నిలుస్తూ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ లాంటి సీనియర్ ఆటగాళ్ళకి పెద్దన్నయ్యాడు. ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసం కల్పిస్తూ శభాష్ అనిపించాడు. ఆటగాళ్లందరూ సమిష్టి కృషితో ప్రపంచ కప్ అందుకునేలా చేశాడు. ఇప్పుడు రోహిత్ సేన ప్రపంచ కప్ అందుకోవడంతో ద్రావిడ్ భావోద్వేగాలను ఆపుకోలేకపోయాడు. ఒక కెప్టెన్గా, ఆటగాడిగా దక్కని ప్రపంచ కప్ కోచ్గా సొంతమవడంతో ఆనందానికి రెక్కలొచ్చాయా అన్నట్లు గ్రౌండ్లోని ఆటగాళ్లతో సంబరాలు చేసుకుంటూ ప్రపంచ కప్ చేతుల్లోకి తీసుకుని గట్టిగా అరుస్తూ ఉద్వేగాన్ని ప్రదర్శించాడు. నిజానికి ఈ గెలుపు, ఈ ప్రపంచ కప్ రాహుల్ ద్రవిడ్కి అంకితం ఇవ్వాల్సిందే. అతని కష్టానికి ప్రతిఫలంగా ఈ కప్ అతని సొంతం అంటూ గుర్తించాల్సిందే. మరొకసారి మిస్టర్ డిపెండబుల్ రాహుల్ ద్రవిడ్కి సెల్యూట్ చేద్దాం.